భారతీయ హైందవులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పరదైవంగా కొలుస్తారు. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో తమిళనాడులో ఈయనను మురుగన్ అన్న పేరుతో పిలుస్తూ తమ కులదైవంగా పూజిస్తారు. అలాంటి తమిళనాడుకు చెందిన ఎన్ గోపాల పిళ్ళై అనే చరిత్ర పరిశోధకుడు సుబ్రహ్మణ్య స్వామి అంటే వేరెవరూ కాదని భారతదేశంపై దండెత్తిన అలెగ్జాండరే సుబ్రహ్మణ్య స్వామి అని పేర్కొన్నాడు. శ్రీనివాస పిళ్ళై వాదన ఈ విధంగా ఉంది. క్రీస్తుపూర్వం నాలుగవ శతాబ్దంలో ఉత్తర భారతదేశంపై దండెత్తిన గ్రీకు దేశ రాజు అలెగ్జాండర్ని పశ్చిమ ఆసియా భాషలలో అల్ సికిందర్ అని లేదా ఇష్కిందర్ అని పిలుస్తారు. ఆ ఇష్కిందర్ అనే పదం భారతీయ భాషలలోకి వచ్చేసరికి స్కందగా మారిపోయింది. అలెగ్జాండర్ అనే ఐరోపా పదాన్ని పలకటం చేతగాని ప్రాచీన ఆంధ్రులు అలక సుందరుడు అని పిలిచినట్టుగా తెలుస్తున్నది. అలెగ్జాండర్ ఐరోపాలోని గ్రీసు దేశానికి చెందినవాడు. అతడు ప్రపంచాన్ని జయించాలన్న లక్ష్యంతో గ్రీకు నుండి బయలుదేరి వరుసగా ఎన్నో దేశాలు జయిస్తూ ఆసియా ఖండంలోకి ప్రవేశించాడు. ఆసియా ఖండంలో భారతదేశానికి సమీపంలో ఉన్న ఆఫ్ఘనిస్తాన్ని దండెత్తినప్పుడు ఆ ప్రాంతంలోని అనేక రాజ్యాల వారు ఎలాంటి ప్రతిఘటన లేకుండా అలెగ్జాండర్ దాసోహమన్నారు. అలెగ్జాండర్ వీరత్వం గురించి విన్న సరిహద్దు భారతీయ ప్రజలు అలెగ్జాండర్ని దైవాంశ సంభూతుడిగా భావించడం జరిగింది. అలెగ్జాండర్కి అత్యంత ఇష్టమైన ఆయుధం శూలం. ఆశ్చర్యం ఏమిటంటే సుబ్రహ్మణ్య స్వామి కూడా చేతిలో శూలాన్నే ధరించి ఉంటాడు. పూర్వకాలంలో చాలామంది సామాన్య ప్రజలకి తమను పరిపాలించే రాజు యొక్క రూపురేఖలు ఎలా ఉంటాయో కూడా తెలిసేది కాదు. అందువలన వారు తమ రాజుని తమకు తోచినట్టుగా చిత్రీకరించుకోవడం జరిగేది. స్కందుడు యువవీరుడిగా, జ్ఞానిగా పండితులచే పేర్కొనబడ్డాడు. అదేవిధంగా ఆనాడు ఇండియాపైకి దండెత్తిన అలెగ్జాండర్ కూడా యువకుడు మరియు మహావీరుడు అయి ఉన్నాడు. అందువలన సామాన్య ప్రజలకి స్కందుడే అలెగ్జాండర్ అని నమ్మకం కలిగింది. అలెగ్జాండర్ ఆసియా ఖండంలోని కాక్సన్ పర్వతాలను దాటి ఇండియాలోకి ప్రవేశించడానికి ముందే అతడి యొక్క కీర్తి ప్రతిష్టలు ఉత్తర భారతదేశంలో వ్యాపించాయి. అసలు చరిత్ర. అలెగ్జాండర్ సైన్యం భారతదేశ సరిహద్దుల్లోకి ప్రవేశించినప్పుడు అక్కడ పోరస్ అనే చిన్న హిందూ రాజు అలెగ్జాండర్ని ఎదుర్కొన్నాడు. ఈ పోరస్ని పురుషోత్తముడు అని కూడా పిలుస్తారు. పురుషోత్తముడు వందలాది ఏనుగులతో మరియు సైన్యంతో అలెగ్జాండర్ ఆధిపత్యంతో నడుస్తున్న గ్రీకు సైన్యాన్ని అత్యంత సాహసంతో ఢీకొన్నాడు.
బ్రహ్మాండమైన పరిమాణంలో ఉన్న ఆ ఏనుగుల్ని చూసిన గ్రీకు సైన్యానికి కాళ్ళు చేతులు ఆడలేదు. వాటితో ఎలా పోరాడాలో వారికి అనుభవం లేదు. ఫలితంగా అలెగ్జాండర్ సైన్యం యుద్ధంలో ఓడిపోయింది. అలెగ్జాండర్ భారతదేశ సరిహద్దుల్లోని ఓ చిన్న హిందూ రాజు చేతిలో ఓడిపోయిన అలెగ్జాండర్ని పాశ్చాత్య చరిత్రకారులు ఒక మహాయోధుడిగా చిత్రించారు. అసలు చరిత్రను దాచిపెట్టి పాశ్చాత్యులు గొప్పవాళ్లు అని నిరూపించాలని ప్రయత్నించారు. ఉదారుడు, జ్ఞాని అని పేర్కొనబడే అలెగ్జాండర్ ఒక మూర్ఖుడైన హంతకుడని తెలుస్తున్నది. మూర్ఖంగా ప్రాచీన పర్షియా చక్రవర్తులను అనుకరించి ప్రపంచాన్ని జయించాలని బయలుదేరటం మంచిది కాదని తనకు హితవు చెప్పడానికి ప్రయత్నించిన తన గురువుగారైన అరిస్టాటిల్ యొక్క మేనల్లుడు కాలస్థినీస్ను అలెగ్జాండర్ హత్య చేయించాడు. ఒకసారి కోపంతో తన స్నేహితుడైన స్లైటస్ను చంపేశాడు. ఆ తరువాత తన తండ్రికి అత్యంత విశ్వాసపాత్రుడైన ఫార్మెనియన్ అనే సేనాధిపతిని కూడా అలెగ్జాండర్ చంపివేశాడు. అదేవిధంగా అలెగ్జాండర్ సరిహద్దుల్లో ఉన్ననాటి కొందరు భారతీయ సైనికులను అర్ధరాత్రి సమయంలో అతి కిరాతకంగా సంహరించాడు. కొందరి అభిప్రాయం ప్రకారం అలెగ్జాండర్ యొక్క వీరత్వాన్ని గురించి విని కొందరు భారతీయులు అతడిని స్కందుడు అని భావించి ఆరాధించడం జరిగింది. భారతీయులకు బానిస మనస్తత్వం సహజంగా వస్తుంది. వెండితెరపై వీరులుగా నటించే సినిమా నటులను సమాజాన్ని ఉద్ధరించడానికి ఆవిర్భవించి అవతార పురుషులుగా భావించి జేజేలు పలకటం భారతీయులకు అలవాటు. అలాగే పౌరాణిక పాత్రలు వేసి ప్రజల అభిమానాన్ని చూరగొన్న నటుల్ని నిజంగా దైవాంశ సంభూతులని భావించి పూజలు చేసే అమాయకులు సగటు భారతీయులు. గొప్పవాళ్లని ఆరాధించి ఆనందించడం మొదటి నుండి భారతీయులకు అలవాటే కనుక ఆనాడు మహావీరుడుగా పేరొందిన అలెగ్జాండర్ని శివపుత్రుడైన స్కందకుమారునితో పోల్చి అలెగ్జాండర్ని పూజించి ఉండవచ్చు. అందువలన అలా పూజించిన అమాయక భారతీయ హైందవుల్ని క్షమించక తప్పదు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavani.